ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈమె పేరు జంగం శిరీష గారు. ఈమె చిన్నప్పుడే అనారోగ్యం కారణంగా పలుమార్లు హాస్పిటల్కి వెళ్ళేది. ఆమె హాస్పిటల్కి వెళ్ళి దాదాపు యాభై సార్లు పైగా రక్త మార్పిడి చేయించుకునింది. ఆమె అనారోగ్యమైన కారణంగా ఫ్రెండ్స్, రిలేషన్స్ ప్రతి ఒక్కరు కూడా చదువు మానే, నీకు చదువు ఎందుకులే, నువ్వు అనాగ్రో అనారోగ్యరాలు అని చెప్పేసి ఎగతాళి చేశారు. కానీ ఆమె ఏకంగా ఐదు గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించి అందరికీ సవాలుగా నిలిచారు జంగం శిరీష గారు. పౌరు సుతారి మేస్త్రి, శారమ్మ వ్యవసాయ కూలి, వీళ్ళ దంపతులు. వీడు చిన్నప్పటి నుంచే ఈమెకు అనారోగ్యం కారణంగా పలుమార్లు హాస్పిటల్కి వెళ్ళి వచ్చేది. ఆమెకు తీవ్ర రక్తహీనత, అనీమియా కారణంగా ఆమెకు అనేక ఇబ్బంది పడింది. ఆమె ఒక పక్క కాలేజీకి వెళ్ళడము, తర్వాత స్కూల్కి వెళ్ళడము, తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ప్రతిసారి కూడా రక్తం ఎక్కించేవారు. ఎందువల్ల అంటే తీవ్ర రక్తహీనత కారణంగా ఆమె కాళ్ళు, చేతులు తీవ్రంగా వాచేవి. అదే తలనొప్పి కూడా తీవ్రంగా తలనొప్పి ఉండేది. అంతేకాదు, ఎముకల్లో సూదులు గుచ్చినట్టుగా ఆమె గుచ్చుతూ ఉండేది. వీటన్నిటిని కూడా పంటి బిగువున బిగువ కట్టి ఆమె చదువుకునింది. ఆమె యొక్క తల్లిదండ్రులు రెక్క ఆడితే కానీ డొక్కాడని పరిస్థితి. దీనికి తోడు అనారోగ్యము అయినా కూడా ఈమె ఆర్థిక ఇబ్బంది కారణంగా ప్రైవేట్ స్కూల్ చదువుకున్న గవర్నమెంట్ స్కూల్లో చదివింది. రెసిడెన్షియల్లోనే ఆమె చదువు అంతా కూడా పూర్తయింది. తర్వాత సార్వత్రిక విద్య ద్వారా డిగ్రీ పూర్తి చేసుకునింది. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఆమె పీజీ పూర్తి చేసుకునింది. తర్వాత ఆమె టీటీసీ, తర్వాత బీఈడి కూడా ఆమె పూర్తి చేసుకుంది. ఆమె లాస్ట్ ఇయర్ లో కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతా ఉంది, సివిల్స్ ప్రిపేర్ అవుతా ఉంది. లాస్ట్ ఇయర్ లో ఆమె గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ సెలెక్ట్ అయ్యింది. తర్వాత ఆమె టీజీటీలో ఉద్యోగం పొంది, ఆమె టీటీజీటీ జాయిన్ అయిన తర్వాత మూడు నెలలకే మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ గా, సోషల్లో స్కూల్ అసిస్టెంట్ గా ఆమెకు ఉద్యోగం వచ్చింది. ఆమె స్కూల్ అసిస్టెంట్ గా టీచర్ గా జాయిన్ అయిన తర్వాత ఆమెకు ఐసిడిఎస్లో సిడిపిఓ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గా ఆమె ఉద్యోగం వచ్చింది. జంగం శిరీష గారు ప్రస్తుతం గ్రూప్ వన్ లో నాలుగు వందల ఐదు ర్యాంక్ సాధించి అందరి శబాష్ అనిపించుకునింది. ఇక్కడ చూడండి, ఆమె పలుమార్లు హాస్పిటల్ వెళ్ళడము, తర్వాత అనారోగ్యము, తర్వాత యాభై సార్లు రక్తం ఎక్కించుకున్నా కూడా group one, group four, T G T, school assistant, తర్వాత ఐసిడిఎస్ లో సిడిపో ఎక్స్టెన్షన్ ఆఫీసర్, ఈ విధంగా ఐదు ఉద్యోగాలు సాధించిందంటే ఆమె యొక్క పట్టుదల, ఆమె యొక్క దృఢ నిశ్చయం, ఆమె కష్టం ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. యాభై సార్లు రక్తం ఎక్కించుకునిందంటే ఆమె అనారోగ్యం ఎంత తీవ్రంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆమె ఆరో క్లాస్ ఉన్నప్పుడే ఇటువంటి వ్యాధి వచ్చినా కూడా ఆమె చదువును కానీ తర్వాత ఉద్యోగాన్ని కానీ వదులుకోకుండా కష్టపడిందంటే ఆమె ఎంత పట్టుదల ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆమె తల్లిదండ్రులు రెక్క ఆడితే కానీ డొక్కాని పరిస్థితుల్లో కూడా ఆ పిల్లలను చదివించారంటే వాళ్ళ యొక్క దృఢ నిశ్చయం ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చదువుతున్నప్పటి నుంచే విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. కష్టం అని తెలియకుండా పెంచుతున్నారు తల్లిదండ్రులను. పిల్లలు కూడా తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడుతున్నారు, వాళ్ళు ఏ విధంగా కష్టపడి సంపాదిస్తున్నారు అని చెప్పేసి తెలియకుండానే చదువుతున్నారు.
కానీ ఎవరైతే ఏ స్టూడెంట్స్ అయితే, ఏ విద్యార్థిని విద్యార్థులు అయితే తమ గురించి ఆలోచించి, తల్లిదండ్రుల గురించి ఆలోచించి, ఇంట్లో పరిస్థితి గురించి ఆలోచించి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేయడం లేదు, మనం ఏం చదివి ఏ విధంగా చదివితే మనం పాస్ అవుతాము, మనం ఏ విధంగా చదివితే ఉద్యోగాలు వస్తాయి, మనం ఏ విధంగా చేస్తే సమాజంలో గౌరవం ఉంటుందని చెప్పేసి ఆలోచించి ప్రతి ఒక్కరు ఈ జంగం శిరీష మాదిరి చదవగలిగితే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు వస్తాయి. ఎప్పుడైతే మనసు మీద అంటే చదువు మీద ధ్యాస పెట్టుకోకుండా ప్రతి ఒక్క పనికి మానల వాటి మీద ధ్యాస పెట్టుకొని పనికి మానల ఆలోచనలు మనసులో పెట్టుకొని మనం చదివితే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగాలు రావు. ఇప్పుడు చూసినట్టయితే చాలా మంది చదువు పూర్తి చేయడం కష్టం అయిపోతా ఉంది. చదువుతున్నప్పుడు ప్రేమలో పడుతున్నారు, చదువుతున్నప్పుడే వాళ్ళ జీవితం నాశనం చేసుకుంటున్నారు, చదువుతున్నప్పుడే మెసేజ్లు, చాటింగ్లు, ఫోన్లు అని చెప్పేసి వాళ్ళ యొక్క అమూల్యమైన సమయాన్ని వృధా చేయడమే కాదు, చదువుతున్న తల్లిదండ్రులు కూడా మోసం చేస్తున్నారు. కానీ ఎవరైతే తల్లిదండ్రులు మోసం చేయకుండా వాళ్ళు ఎక్కడ దగ్గర ఉన్నా, దూరం ఉన్నా, తల్లిదండ్రులు ఎదురుగా ఉన్నా, ఎదురుగా లేకపోయినా కూడా తల్లిదండ్రుల మీద వాళ్ళ యొక్క కష్టం మీద ఆలోచించి చదువు పూర్తి చేసి ఉద్యోగాలు సంపాదిస్తారో వాళ్ళ మాత్రమే సమాజంలో గౌరవం ఉంటుంది. మనల్ని సృష్టించిన సృష్టికర్త మనం మంచి చేసినా చూస్తాడు, చెడు చేసినా చూస్తాడు. కానీ ఎవరైతే మంచి చేసి, మంచి ఆలోచించి, మంచి చదవగలుగుతారో వారికి మాత్రమే భవిష్యత్తులో అవకాశాలు ఉండే విధంగా చూస్తాడు ఈ భగవంతుడు.